కీర్తన గ్రంథము 20వ అధ్యాయము 2వ వచనం నుంచి యేసయ్య అంటా ఉన్నారు, ఇదిగో పరిశుద్ధ స్థలములో నుండి నేను నీకు సహాయము చేసేదనని యేసయ్య మాట్లాడుతున్నారు. కనుక ఉన్న పాటునే ఇదిగో మోకరించు, ప్రార్థించు. నీ ప్రార్థనా గదిలో నీ విన్నపములన్నీ నా యేసయ్య పాదాల దగ్గర పెట్టు. పరిశుద్ధ స్థలంలో నుంచి ఆయన నీ ప్రార్థనని విని, నీ కన్నీటిని చూచి, నీ మోకరింపులో నీవు ఇదిగో దేవునితో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి ఖచ్చితముగా ఆయన నీకు న్యాయము తీరుస్తాడు. ఖచ్చితముగా ఆయన ఇదిగో పరిశుద్ధ స్థలంలో నుంచి నీ ప్రార్థన వింటాడు. అటు రీతిగా దేవుడు నీ ప్రార్థనని విని ఇదిగో నీ మీద ఆయన ఆత్మని కుమ్మరించి ఆయన కృపతో నిన్ను కాచి కాపాడి నీ కుటుంబం చుట్టూ, నీ పరిచర్య చుట్టూ, నీ ఉద్యోగం చుట్టూ, నీ యొక్క వ్యాపారం చుట్టూ ఆయన యొక్క రక్తపు కంచె వేసి కాపాడును గాక. ఈ వాగ్దానము నీ మీద నెరవేరును గాక. ఆమేన్. God bless you all.